విద్యా ప్రవేశం కార్యక్రమంకి సంబంధించి అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ప్రాజెక్ట్స్ని దీక్ష యాప్లో సబ్మిట్ చేసే పూర్తి విధానం ఈ వీడియోలో చేయడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దీక్ష యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. మీకు ఇది లేటెస్ట్ వెర్షన్ వచ్చింది. అప్డేట్ అడుగుతుంది, అప్డేట్ చేయండి. అప్డేట్ చేస్తేనే ఇది చేయడం అవుతుంది, లేకపోతే అవ్వదు. అప్డేట్ చేసిన తర్వాత మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యేటప్పుడు మీరు గూగుల్తో లాగిన్ అయితే మనకి పాస్వర్డ్ అదే అడగదు. లేదంటే ఒక్కొక్కరికి కొంతమందికి ఏంటంటే పేరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఆ విధంగా కూడా లాగిన్ అవ్వచ్చు.
లాగిన్ అయ్యారు కదా, లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ రోల్ ఉంది కదా, ఆ రోల్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినప్పుడు ఇక్కడ హెచ్డి అఫీషియల్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ స్టేట్ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయాలి. తర్వాత సబ్ రోల్ హెడ్ మాస్టర్ అని సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ బ్లాక్ అంటే మండలం సెలెక్ట్ చేసుకోవాలి. క్లస్టర్ అంటే మీరు స్కూల్ కాంప్లెక్స్ క్లస్టర్ ఉంటుంది కదా, అది పెట్టాలి. నెక్స్ట్ మీరు ఏ స్కూల్ అయితే ఆ స్కూల్ ఇక్కడ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ఉంటుంది, ఆ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ
బోర్డు అడుగుతుంది, మీరు ఏ బోర్డుకి సంబంధించిన వారని. స్టేట్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రాజెక్ట్స్ అని ఉంది కదా, ఆ ప్రాజెక్ట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1, విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2 అని ఉన్నాయి కదా. మొట్టమొదట మనం స్కూల్ లీడర్స్ 1 చేద్దాం. ఈ స్కూల్ లీడర్స్ 1 మీద క్లిక్ చేయండి. మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, దీంట్లో మొత్తం 4 టాస్క్లు ఉన్నాయి. 0/4 ఇచ్చారు కదా. ఈ 4 టాస్క్లు కంప్లీట్ చేస్తే మనకి గ్రీన్ కలర్లో వస్తుంది. 4 కంప్లీట్ అయినాయి వస్తుంది. మనం ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందు ఇక్కడ డౌన్లోడ్ అని ఉంది కదా, ఆ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి టాస్క్లన్నీ మనకు వస్తాయి. ఇక్కడ మనకు టాస్క్ డీటెయిల్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి మొత్తం టాస్క్లు 4 వస్తాయి. ఇక్కడ చూడండి, మొదటి టాస్క్ వచ్చింది. ఈ విధంగా టాస్క్లు మనకి ఓపెన్ అవుతాయి. ఫస్ట్ టాస్క్ చూడండి, collect and analyse enrolment data from last 5 years. అంటే మీరు గత 5 సంవత్సరాల నుండి నమోదు చేసిన డేటాని ఇక్కడ, ఎన్రోల్మెంట్ డేటాని ఇక్కడ అప్లోడ్ చేయమన్నారు. అంటే 2018-19 నుంచి 2022-23 వరకు మీరు 5 సంవత్సరాల డేటాని ఇక్కడ మనం ఎన్రోల్ ఒక షీట్ మీద మీరు రాసుకోండి. ఈ 5 సంవత్సరాల్లో ఎంతమంది జాయిన్ అయ్యారు వాటి డేటా రాసుకొని అది మీరు ఫోటో తీసుకొని ఉంచుకోండి. ఇక్కడ 3 చుక్కలు కనబడుతున్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఆ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఆ ఎడిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి డేట్ ఉంది కదా, ఆ డేట్ మీద క్లిక్ చేయండి. మనం ఏ రోజైతే చేస్తున్నామో ఆ రోజు డేట్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ స్టేటస్ not started ఉంది కదా, ఆ స్టేటస్ దగ్గర not started మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంప్లీటెడ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఓకే బటన్ నొక్కండి. మనకి ఇక్కడ సబ్ టాస్క్ అడుగుతుంది. మీరు దేని గురించి అయితే చేస్తున్నారో దాని గురించి పేరు పెట్టమన్నారు. తర్వాత కింద యాడ్ ఫైల్స్ ఉంది కదా, ఆ యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఒక బాక్స్లోని అడుగుతుంది ఎవిడెన్స్ అప్లోడ్ చేయమని. అక్కడ బాక్స్లో క్లిక్ ఒక టిక్ మార్క్ పెట్టండి. టిక్ మార్క్ పెట్టి ఇక్కడ అప్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ అప్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి మీరు తయారు చేసి పెట్టుకున్నారు కదా మొత్తం ఒక షీటు, ఆ షీటు డైరెక్ట్గా కెమెరా ఓపెన్ చేసి ఫోటో తీయచ్చు. లేదంటే మీరు ఆల్రెడీ ఫోటో తీసుకున్నది ఉంటే అది ఇమేజ్కి వెళ్ళి అప్లోడ్ చేయొచ్చు. లేదంటే వీడియో ఉంటే వీడియో అప్లోడ్ చేయొచ్చు. ఫైల్స్ కానీ లింక్స్ కానీ ఏమన్నా మనం అప్లోడ్ చేయొచ్చు. మనం ఒక ఇమేజ్ ఓపెన్ చేసాం అనుకోండి, ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ మీద క్లిక్ చేస్తే ఇమేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఏ ఇమేజ్ అయితే పెట్టాలనుకున్నారో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇమేజ్ అనేది ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి, అటాచ్ అయిపోయింది. అప్పుడు కింద అటాచ్ ఫైల్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ అటాచ్ ఫైల్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ టాస్క్ ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది, మొదటి టాస్క్. అది మనకి ఎలా తెలుస్తుంది, ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది చూడండి. ఆ గ్రీన్ కలర్లో వచ్చిందంటే మనకి మొదటి టాస్క్ అనేది కంప్లీట్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఇది మనకి జూన్ 30 లోపు చేయాలి. ఇక్కడ 6 డేస్ అని ఇచ్చారు, ఎక్స్టెన్షన్ చేసినట్టున్నారు. Next second task, conduct meeting with teachers and SMC members to discuss and set enrolment target for this year. టీచర్స్కి అలాగే ఎస్ఎంసి మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళని కలిపి మీరు మీటింగ్ పెట్టారు కదా, దానికి సంబంధించిన నమోదు చేస్తారు కదా తీర్మానాలు అవిని, అక్కడ ఏం డిస్కషన్ చేశారో అవన్నీ మనం వాళ్ళకి తెలియచేయాలి. మనం ఎన్రోల్మెంటు ఎలాగా పెంచాలి దాని గురించి మనం చెప్పి వాళ్ళకి ఈ మీటింగ్ కండక్ట్ చేయాలి. వాటికి సంబంధించిన వీడియోస్, ఫొటోసు తీసుకొని మనం ఈ టాస్క్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఆ ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి.
అప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్టేటస్ దగ్గర సెలెక్ట్ చేసుకుంటే అక్కడ కంప్లీటెడ్ అని మీద పెట్టండి. కంప్లీటెడ్ క్లిక్ చేసి ఓకే బటన్ నొక్కితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత సబ్ టాస్క్లో మీరు దేనికి సంబంధించి చేశారో దాని పేరు పెట్టి యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇక్కడ కన్ఫర్మ్ బాక్స్ ఒకటి వస్తుంది. ఆ బాక్స్లో టిక్ చేసి అప్లోడ్ అని కొట్టాలి. అప్లోడ్ అని కొడితే మనకి ఫైల్స్ అనేవి అప్లోడ్ అవుతాయి. ఇక్కడ ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ రిమార్క్స్ రాయాలి. దేనికి సంబంధించి మనం చేస్తున్నామో దానికి సంబంధించి రిమార్క్స్ రాసుకోవాలి. మీరు తీసిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇక్కడ అటాచ్ ఫైల్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇమేజెస్ కానీ దేని మీద క్లిక్ చేసి దానికి యాడ్ చేసుకుంటే యాడ్ అయిపోతాయి. అప్పుడు మనం అటాచ్ ఫైల్స్ మీద క్లిక్ చేసుకుంటే మనకి రెండో టాస్క్ కూడా మనకి కంప్లీట్ అవుతుంది. ఇక్కడ రెండో టాస్క్ కంప్లీట్ అయినట్టు గ్రీన్ కలర్లో ఉంది చూసారా, ఆ విధంగా రెండో టాస్క్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మూడో task, from a working committee and plan activities and timeline of enrolment program. Meeting conduct చేశారు కదా, ఆ మీటింగ్లో ఒక వర్కింగ్ కమిటీని అనేది ఏర్పాటు చేసుకోవాలి. సచివాలయ సిబ్బందితోని, అలాగే టీచర్స్, ఎస్ఎంసి మెంబర్స్, అలాగే ఊర్లో పెద్దలు ఎవరన్నా ఉంటే వాళ్ళతో ఒక వర్కింగ్ కమిటీ ఏర్పాటు చేసుకొని మన రోల్ అనేది ఏ విధంగా పెంచాలి, పిల్లల హాజరు అనేది ఏ విధంగా పెంచాలి అనేది ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి. దానికి సంబంధించి మీరు ఒక ప్లాన్ గీసుకోవాలి. వాటికి సంబంధించి కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసుకోవాలి. అక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఆ ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. డేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేటస్ ఉంది కదా, స్టేటస్ దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అక్కడ కంప్లీటెడ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఓకే బటన్ మీద నొక్కండి. ఓకే బటన్ మీద నొక్కితే ఈ విధంగా వస్తుంది. సబ్ టాస్క్ అనేది మీరు రాయాలి ఏదైతే అది. తర్వాత కింద యాడ్ ఫైల్స్ ఉంది కదా, ఆ యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఒక బాక్స్ అడిగారు, ఆ బాక్స్లో టిక్ మార్క్ పెట్టండి. టిక్ మార్క్ పెట్టి అప్లోడ్ అని కొట్టండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ రిమార్క్స్ రాయండి, దేనికి సంబంధించిన అవన్నీ రిమార్క్స్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మీరు ఫొటోస్, వీడియోస్ తీసుకొని ఉంచుకున్నారు కదా, అవి ఇక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే ఈ విధంగా కింద అప్లోడ్ అవుతాయి. తర్వాత అటాచ్ ఫైల్స్ క్లిక్ చేస్తే మనకి ఫైల్ అనేది అటాచ్ అవుతుంది. అక్కడితో మనకి థర్డ్ టాస్క్ కూడా కంప్లీట్ అవుతుంది. థర్డ్ టాస్క్ కంప్లీట్ అయినట్టు గ్రీన్ కలర్ వచ్చింది చూసారా, ఈ విధంగా వస్తుంది. 4, share the minutes of the meeting sent by June 30. June 30 లోపు ఇప్పటివరకు మనం చేసిన కార్యక్రమాలన్నిటికీ సంబంధించి వాటిని సబ్మిట్ చేయాలి జూన్ 30 లోపు. ఇది నాలుగో టాస్క్. ఇక్కడ 3 డాట్స్ కనబడుతున్నాయి కదా, ఆ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఆ ఎడిట్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. డేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేటస్ దగ్గర క్లిక్ చేస్తే not started ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అక్కడ కంప్లీటెడ్ మీద క్లిక్ చేయండి. కంప్లీటెడ్ మీద క్లిక్ చేస్తే ఓకే బటన్ నొక్కాలి. ఓకే బటన్ నొక్కినప్పుడు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం సబ్ టాస్క్ అనేది ఇవ్వాలి. ఇది మినిట్స్ మీటింగ్ సంబంధించి కాబట్టి ఇలా పెట్టాము. మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయండి. యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేసి ఇప్పుడు మనం చేసాం కదా, వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం కదా, అవి దీంట్లో నెక్స్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది కదా, దాంట్లో టిక్ మార్క్ పెట్టండి. టిక్ మార్క్ పెట్టి అప్లోడ్ అని కొట్టండి. ఇక్కడ మనకి ఇలా సక్సెస్ఫుల్ అని వస్తుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇమేజ్ కానీ వీడియో కానీ లింక్ కానీ ఫైల్ కానీ ఏదైనా మనం ఇక్కడ అటాచ్ చేసుకుంటే సక్సెస్ఫుల్గా అప్లోడ్ అయిన అటాచ్ అయినట్టు వస్తుంది. ఇక్కడతో మనకి రిమార్క్స్ కూడా మీరు రాసుకోవాలి. 4 కూడా కంప్లీట్ అయినాయి, 4 టాస్క్లు కంప్లీట్ అయినాయి. మనకి మనకి ఇది ఏ విధంగా తెలుస్తుందంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ గ్రీన్ కలర్ మార్కులు వచ్చాయి. ఫస్ట్ టాస్క్, సెకండ్ది, థర్డ్, ఫోర్త్, 4 టాస్కుల దగ్గర కూడా గ్రీన్ కలర్ వచ్చినాయి. అదేవిధంగా పైన కూడా మనకి 4/4 కంప్లీటెడ్ your progress అని గ్రీన్ కలర్లో వచ్చింది కదా. ఇక్కడతో మనకి విద్యా ప్రవేశం అనేది కంప్లీట్ అయినట్టు. ఇంకా మనకి సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ ఉంది కదా, ఆ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ మీద క్లిక్ చేయండి. అది దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బాక్స్ వచ్చింది కదా, బాక్స్లో టిక్ చేయండి. టిక్ చేసి అప్లోడ్ అని కొట్టండి. అప్లోడ్ అని కొట్టిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పటి వరకు మీరు 4 టాస్క్లు కంప్లీట్ చేశారు కదా, దాంట్లో పెట్టిన ఫైల్స్, వీడియోస్, ఫొటోస్, లింకులు దీంట్లో ఇవ్వచ్చు. అన్నీ ఇవ్వచ్చు, అలాగే లేదంటే కొన్ని అన్నీ ఇవ్వచ్చు. ఇక్కడ మనకి చూడండి అటాచ్ చేసాము. తర్వాత సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ మీద కొడితే మనకి అక్కడితో లీడర్ 1 కంప్లీట్ అయినట్టు. నేను సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ మీద కొట్టలేదు, ఎందుకంటే ఇంకా ఫైల్స్ అనేవి అటాచ్ చేయాలి కాబట్టి నేను దాని మీద కొట్టలేదు. బ్యాక్ వచ్చేస్తున్నాను. మీరు ఈ విధంగా కంప్లీట్ చేయండి 4 టాస్క్లని. నెక్స్ట్ విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2, దీని మీద క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి టాస్క్స్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఇక్కడ 2 టాస్క్లు ఇచ్చారు, 0/2 కంప్లీటెడ్ అన్నారు. ఈ 2 టాస్క్ని మనం చేద్దాం. ఈ 2 టాస్క్లు మనకి జూలై 15 అలాగే జూలై 20 వరకు ఇచ్చాడు, ఇంకా టైం ఉంది. ఫస్ట్ టాస్క్ ఇలాగ టాస్క్ డీటెయిల్స్ చూసారా, 2 టాస్క్లు మనకు వచ్చాయి. ఈ 2 టాస్క్లు వచ్చాయి కదా, వీటిని ఎలా చేయాలో సేమ్ టాస్క్ 1 ఎలా కంప్లీట్ చేశారో అలాగే టాస్క్ 2 కూడా కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
Task 1, conduct different enrolment activities along with working committee till July 15th. July 15th వరకు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించాలి. మీరు కమిటీ ఏర్పాటు చేశారు కదా, ఆ కమిటీతో కలిసి వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి ఎన్రోల్మెంట్ అనేది పెంచాలి. దీంట్లో అవి ప్రాజెక్ట్ అనేది అప్లోడ్ చేయాలి.
ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి.
దాని మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఇంకా అవ్వలేదు కాబట్టి చేయలేదు. డేట్ చేసిన తర్వాత స్టేటస్ దగ్గర క్లిక్ చేస్తే మనకి కంప్లీటెడ్ అని దాని మీద క్లిక్ చేయాలి. ఓకే బటన్ నొక్కాలి. నెక్స్ట్ ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో టిక్ మార్క్ పెట్టాలి. టిక్ మార్క్ పెట్టి అప్లోడ్ అని కొట్టాలి. అప్లోడ్ అని కొడితే మనకి నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిమార్క్స్ రాసి తర్వాత కింద ఫైల్స్ అటాచ్ చేయాలి. అది ఇమేజ్ కానీ వీడియో కానీ ఫైల్స్ కానీ లింక్ కానీ మీ ఇష్టం, అది ఏదో ఒకటి మీరు ఏది ఇస్తే అది. ఇక్కడ అటాచ్ ఫైల్స్ కొడితే మనకి ఫైల్ అనేది అటాచ్ అవుతుంది. అక్కడ కింద అటాచ్ ఫైల్స్ అని కొట్టండి. కొడితే మనకి ఈ టాస్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ కంప్లీట్ అయినట్టు ఈ విధంగా వస్తుంది. గ్రీన్ కలర్ వచ్చింది కదా, పైన కూడా 1/2 ఒక టాస్క్ అయిపోయింది, రెండో టాస్క్ ఉందని చూపిస్తుంది. ఇప్పుడు మనం రెండో టాస్క్ అనేది చేద్దాం. Next second task, calculate percentage increase in enrolment from last year and create an enrolment report July 20. గత సంవత్సరం నుండి ఈ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎన్రోల్మెంట్ పర్సంటేజ్ ఎలా ఉందనేది ఇక్కడ రాయమన్నారు. ఎన్రోల్మెంట్ పర్సంటేజ్ పెరిగిందా, ఎంత పెరిగింది ఏంటనేది ఇక్కడ తెలియచేయమన్నారు. దీంట్లో 3 చుక్కల మీద క్లిక్ చేయాలి. ఎడిట్ ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్టేటస్ దగ్గర క్లిక్ చేయాలి. స్టేటస్ కంప్లీటెడ్ పెట్టాలి. తర్వాత sub task percentage increase అని రాసాం. నెక్స్ట్ యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయాలి. యాడ్ ఫైల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓ బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో టిక్ మార్క్ పెట్టాలి. టిక్ మార్క్ పెట్టి అప్లోడ్ అని కొట్టాలి. ఇక్కడ రిమార్క్స్ రాయాలి. ఏంటంటే అది రిమార్క్స్ రాసి ఇక్కడ మీరు ఫోటోలు కానీ వీడియో కానీ ఉంటే అది అటాచ్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. అది మీరు పెట్టేయచ్చు. దీంతో మనకి కంప్లీట్ అయిపోతుంది. అటాచ్ ఫైల్ కొట్టగానే మనకి ఇక్కడ కంప్లీట్ అయినట్టు వచ్చింది చూడండి. 2/2 కంప్లీటెడ్ అని 1 2 2 టాస్క్లు మనం కంప్లీట్ చేసేసాము. ఇక్కడ మళ్ళీ మనం సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ ఉంది కదా, ఆ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ కొట్టాలి. ఇక్కడ ఓ బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో టిక్ మార్క్ చేసి అప్లోడ్ అని కొట్టండి. అప్లోడ్ అని కొడితే ఇక్కడ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ రిమార్క్స్ రాయాలి. రిమార్క్స్ రాసి అక్కడ మీరు ఇప్పటివరకు చేసిన రెండు టాస్కులు చేశారు కదా, వాటికి సంబంధించిన ఫైల్స్ కానీ వీడియోస్ కానీ ఇక్కడ అటాచ్ చేయాలి. అటాచ్ చేసి సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అని కొట్టితే మీ మొత్తం టాస్క్లు అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి. ఇక్కడతో మనకి విద్యా ప్రవేశం స్కూల్ లీడర్షిప్ 1, స్కూల్ లీడర్ 2 రెండు కంప్లీట్ అయినట్టు మనం రెండు సబ్మిట్ చేసినట్టు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel MN info. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.